పాసివ్ ఇన్కమ్ ఎట్లా అంటే, నువ్వు ఒక పని ఒకటే మరి 1 కోటి రూపాయలు అప్పు తెచ్చినవే, అప్పు తెచ్చి ఒక అపార్ట్మెంట్ కట్టినావు, కట్టి రెంట్లకు ఇచ్చినావు, ఫస్టే ఖర్చు పెట్టినావు, మళ్ళీ మళ్ళీ పెట్టవు ఇక.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెలకు లక్ష వస్తున్నాయి నీకు.
హ్మ్.
ఇది పాసివ్ ఇన్కమ్. నెక్స్ట్ హైవేలా టోల్ గేట్ ఉంది,
హ్మ్.
వాడు ఒకటేసారి కొన్ని కోట్లు పెడతాడు రోడ్లు వేయడానికి, అన్ని ఆల్ కోట్లే ఇక, లక్షలు కాదు అది కోట్లే పెట్టి రోడ్డు మీద జనాల దగ్గర
హ్మ్. అవు. అవు. వసూలు చేస్తాడు.
పాసివ్ ఇన్కమ్.
హ్మ్.
ఇట్లా చాలా ఉంటాయి ఇంకా పాసివ్ ఇన్కమ్.
హ్మ్.
రెండు ఉదాహరణ చెప్పిన, ఇక సోది వద్దు.
హ్మ్. హ్మ్.
యాక్టివ్ ఇన్కమ్లో ఫ్రీడమ్ లేదు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఏదైనా ఫంక్షన్ పోయినావు అనుకో, ఇంటికాడనే ఉంటుంది, అరే లేబర్ ఏం చేస్తారు, బర్రెలు ఏమవుతున్నాయో, కరెంట్ ఏమైందో, నీళ్ళు ఏమైందో, దాని ఏమైందో, పాలు ఎక్కడ పోయినాయో, పాలు ఏడ ఇట్లా ఎవడు కొనుక్కపోయిండు, టెన్షన్.
అవు. హ్మ్.
అంటే విమర్శిస్తలేను, సారీ.
అవు, కరెక్టే.
ఇందులో ఒకటేసారి కట్టినావు, ఏమున్నా ప్లంబర్ పని, ఎలక్ట్రికల్ పని ఉంటుందా, చిన్న చిన్న అవి ఏం కాదు.
హ్మ్. హ్మ్.
ఎవడన్నా వర్కర్ పెట్టుకుని చూసుకుంటాడు, అది కూడా నీ దగ్గర రాక రానియాడు, దానికి బిల్ కొడుతావు నువ్వు ఒకటి.
అవు.
ఎందుకంటే ఇక్కడ పెద్ద ప్రాపర్టీ వస్తుంది కదా.
అవు. అవు.
పాసివ్ ఇన్కమ్లోనేమో ఫ్రీడమ్ ఉంది, హెల్త్ ఉంది, హెల్త్ కూడా ఎక్కువ ఎఫెక్ట్ పడదు నీకు, టెన్షన్ ఉండి.
హ్మ్. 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 హ్మ్.
వెల్త్ ఉంది మళ్ళీ, వెల్త్ అంటే అమౌంట్, హెల్త్ వెల్త్ ఇది రెండు ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు చిన్న పుస్తకాల మీద వస్తుండే.
అవు. అవు.
ఇది కాన్సెప్ట్ అన్న, మంచిగా అనిపించింది అని చెప్పి.
హ్మ్. మంచిగుంది.
యాక్టివ్ ఇన్కమ్ గురించి మాట్లాడినా, పాసివ్ ఇన్కమ్ గురించి మాట్లాడినా.
హ్మ్.
యాక్టివ్ ఇన్కమ్లో ఫ్రీడమ్ ఉంది, హెల్త్ ఉంది, వెల్త్ ఉంది, స్వేచ్ఛ కూడా ఉంది.
హ్మ్. అవు.
ఎట్లుందంటే ఇప్పుడు నువ్వు పోలీసులో చేస్తున్నావే, నీది ఇలా మ్యారేజ్ డే ఉంది.
అవు. హ్మ్.
కిరణ్ కుమార్ రెడ్డి సార్ అడిగితే, ఏ మ్యారేజ్ డే ఏం చేసుకుంటావా, రేపు పోయి రేపు పోయి రేపు గుడికి ఏమవుతుంది, నువ్వు తోపు ఆఫ్టర్ హోమ్ గార్డ్ అని కూడా అంటూ ఉన్నారు.
హ్మ్. అవు.
హోమ్ గార్డ్ కింద మ్యారేజ్ డే అని ఉండే, అట్లా నేను అనుభవించిన.
అవు.
ఫ్రీడమ్ లేదు, ఫ్రీడమ్ ఉంది ఇలా పాసివ్ ఇన్కమ్లో, ఇలా ఫ్రీడమ్ లేదు.
హ్మ్. హ్మ్. లేదు. హ్మ్.
యాక్టివ్ ఇన్కమ్ పాసివ్ ఇన్కమ్ ఇది ఇంకా చెప్తే బాగుంది కానీ వద్దు ఇక, షార్ట్ షార్ట్ కట్.
అవు.
ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే ట్రెడిషనల్ మార్కెట్లో ఉన్నాం మనం.
హ్మ్.
Traditional, TRADITIONAL,
హ్మ్.
traditional market means ఏంటంటే, ఒక పెన్ ఉంది ఇప్పుడు,
నువ్వు గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు. సర్ది ఉంది, వినపడదు.
ఎక్కడ నువ్వు వారే వారిని
అల్లకమ్మ.
నాకు భయపెడతారో ఆయన. కస్టమర్ దగ్గర 10 రూపాయలు తీసుకుంటుంది.
హ్మ్.
ఎట్లా తీసుకుంటుంది? ఈ ఫ్యాక్టరీ తయారు చేసి డైరెక్ట్ కస్టమర్కి ఏది ఫ్యాక్టరీ నుంచి మనకి ఇస్తుందా?
అవు.
షాప్లో పోయి కొంటాం.
Sales man. Sales man.
F and C అని ఉంటుంది, ఎఫ్ సి అండ్ ఎఫ్ అని ఉంటుంది, సారీ ఎఫ్ అండ్ సి కాదు, C and F, carry and forward, దీని పేరు Full form.
ఆ! అవు. అవు. ఆ! హ్మ్. హ్మ్.
ఈ ఫ్యాక్టరీ ఏం చేస్తాడు, వీని దగ్గర 10% తీసుకొని వీనికి ఇస్తాడు. ఈ సి అండ్ ఎఫ్ తెచ్చి కస్టమర్కి ఏ డైరెక్ట్ డిస్ట్రిబ్యూటర్
అవు. హ్మ్.
10%
హ్మ్.
తీసుకొని వీడు వీనికి ఇస్తాడు.
హ్మ్.
ఈ డిస్ట్రిబ్యూటర్ ఏం చేస్తాడు, హోల్సేల్. హోల్సేల్ ఎప్పుడు మనం అప్పుడప్పుడు మ్యారేజ్ బీరేజ్ ఇంట్లో అయితే షాపు లింగంపల్లి ఉందిరా పోదాం తెచ్చుకుందాం అంటాం.
అవు.
హోల్సేల్ 10%.
హ్మ్.
డిస్ట్రిబ్యూటర్ దగ్గర 10% తీసుకుని హోల్సేలర్ తీసుకుంటాడు. హోల్సేలర్ ఏం చేస్తాడు? వాడు అమ్ముడు పోయి కస్టమర్కు
రీటైల్.
10%. 10, 20, 30, 40. వీళ్ళు మీడియేటర్స్. వీళ్ళంతా
మీడియేటర్స్.
40% ఇలా ఇలా పోతుంది. ఇదంతా ఎక్కడి నుంచి పోతుంది? కస్టమర్ నుంచే. Plus factory 40% plus Mediators.
80%.
కానీ ఇక్కడ 100 తీసుకుంటారు కదా కస్టమర్ దగ్గర, ఇంకా 20% ఎక్కడ పోయింది?
అవు.
అడ్వర్టైజ్మెంట్. తమన్నా వస్తుంది, వచ్చి అడ్వర్టైజ్ చెప్తుంది.
అవు.
మహేష్ బాబు వాడు వచ్చి థమ్స్అప్ దాయని అంటాడు, కపిల్ దేవ్ వచ్చి బూస్ట్ దాయని అంటాడు, సచిన్ టెండూల్కర్ వచ్చి బూస్ట్ దాయని అంటాడు.
అవు. అవు.
వాళ్ళకి 20 advertisement short cut only వాళ్ళు ఫిలిం మీద కనబడ్డందుకే. ఎంత అయింది?
100.
ఇవన్నీ ఎవరి దగ్గరకు, ఈ అమౌంట్ అంతా ఎవరి దగ్గర పోతుంది?
Person, customer.
ఇది ట్రెడిషనల్ మార్కెట్ అన్నమాట. ఈ ట్రెడిషనల్ మార్కెట్లో ఏమేమి ఉన్నాయంటే malls, shopping malls, Inorbit mall, ఇంకా పేర్లు చెప్పుకుని మాల్ పేరు రత్నదీపు, ఇవన్నీ ట్రెడిషనల్ మార్కెట్లో ఉన్నాయి.
అవు. అవు.
అవి తయారు చేస్తలేవు కంపెనీ, ప్రోడక్ట్ అవి తయారు చేస్తలేవు.
తయారు చేస్తలేవు.
భూమి దగ్గర తెచ్చి అమ్ముతున్నాయి అవి. ఒక కోట్లు కోట్లు సంపాదించుకుంటారు.
అవు.
మనదేంటంటే నేను చెప్పేది ఇప్పుడు బిజినెస్ డైరెక్ట్ సెల్లింగ్. నీది బాగుంది, బర్ల బిజినెస్లో లాస్ అయిన రోడ్ లేడు, కొద్దిగా రిస్క్ ఉంటుంది కానీ బాగానే ఉంది అది. డైరెక్ట్ సెల్లింగ్ ఎట్లా అంటే 40% తయారు చేస్తాం సేమ్ దాని లెక్కనే. కస్టమర్ దగ్గరనే 100 తీసుకుంటాం, 10 రూపాయలు తీసుకుంటాం, అంటే పర్సెంటేజ్ వస్తుందా. అయితే 60% మాత్రం పోనీయం. 1 2 3 4 ప్లస్ 2 40 ప్లస్ 2 60 కదనే, 60 పోనీయం. వాళ్ళకి వస్తుంది ఇది కస్టమర్. ఎట్లా వస్తుందంటే ఇది దీన్ని ఏమంటారంటే డైరెక్ట్ సెల్లింగ్ అన్న. డైరెక్ట్ సెల్లింగ్ ఎట్లా అంటే దీనికి వస్తువులు తయారు చేస్తుంది, దీనికే సొంత ఫ్యాక్టరీలు ఉంటాయి, సొంత ప్రోడక్ట్ ఉంటుంది. ఇక మనకు విశ్వాసం కుదిరినంత వాటికే మన బాధ్యత.
అవు.
అరే నేను సంతూరు వాడుతున్న గీడేదో సబ్బు ఉంటారు శ్రీనివాస్ రెడ్డి అంటే తర్వాత విషయం ఇది.
అవు.
ఇది నాణ్యమైన మళ్ళీ. ఇది ఇందులో ట్రెడిషనల్ మార్కెట్లో ఏముంటుందంటే కెమికల్ యాడ్ అవుతుంది పక్కా, ఛాలెంజ్ చేస్తుంది మీద నేను నిరూపణ కూడా ఇస్తాను.
అవు. అవు. అవు.
మన దాంట్లో ఆర్గానిక్ నేను వాడుతున్నా ఆల్రెడీ 1.5 ఇయర్ నుంచి, నాకు తెలుసు. వాడినాకనే చెప్పాలి, అబద్ధం చెప్పొద్దు. నెక్స్ట్ ఇందులో అబద్ధం లేదు, మళ్ళీ ఫ్రాడ్ లేదు. రెడ్డి పేరు రిపీట్ చేయను, Sripal రెడ్డి నీకు బీరు తాగిపిస్తా పోయి బిర్యానీ తినిపిస్తాను నేను చెప్పిన మీద జే బై ప్లీజ్ అంటే అప్పటి మటుకు ఏదో ఇజ్జత్ తీసుకుంటాము, తర్వాత మాత్రం వెంటలు కావడం రాబోయే దూరం పెట్టేస్తావు.
Sripal. అవు.
లోపల కసి రావాలా. ఇప్పుడు నువ్వు బర్ల బిజినెస్ ఎందుకు పెట్టావు? కసి ఉంది లోపల నీకు. హోంగార్డ్ జాబ్ చేస్తే 30,000 వస్తుంది, బర్లది లక్ష 2 లక్షలు కూడా రావచ్చు ఓ నెలలో.
అవు.
అది నీకు రుబాబు ఉంది. మళ్ళీ నువ్వు ఒక నలుగురిని నడుపుతున్నావు ఆడ, నలుగురు ఏంది ఆరుగురు అవుతుండొచ్చు ఇంకా తెలియకుండా.
అవు.
అది ఆ కసి ఉంటేనే చేస్తావు ఇది కూడా.
ఈ డైరెక్ట్ సెల్లింగ్లో ఏమైందంటే నీకు ఈ 40%కు తయారు చేసినాక 100% మన దగ్గర తీసుకున్నాక ఏం చేస్తుందంటే, ఇన్ని రోజులు మీ దగ్గర ఉన్నావన్నాను, నువ్వు సామాన్ ఎక్కడ తీసుకుంటావు నెలల?
వెస్టేజ్లో.
ఇప్పుడు కాదు, ఇంత ఇప్పుడు ప్రజెంట్ వెస్టేజ్ తీసుకుంటున్నావు, చేస్తున్నావు ఆల్రెడీ.
వెస్టేజ్.
మరి ఎందుకు చెప్పమంటున్నావు? నా టైం వేస్ట్.
నువ్వు ఏం చెప్తున్నావు అని నేను అనుకుంటున్నా.
వెస్టేజ్లో తీసుకుంటావు. తీసుకుంటే 40% తీసుకున్నప్పుడు సపోజ్ నువ్వు 3000 రూపాయల సామాన్ తీసుకున్నావు, వాళ్ళ దాంట్లో చేసినావు నువ్వు జైన్
మా వాళ్ళు ఉన్నారు.
మంచిగా చెప్తున్నా, బాగానే ఉంది చెప్తే. 3000 రూపాయల సామాన్ తీసుకుంటే ఏం చేస్తున్నావు అంటే నీకు 20% డిస్కౌంట్ ఇస్తుంది, తర్వాత 16% ఒకటి ఇస్తుంది, తర్వాత 10% free item free వస్తుంది, తర్వాత 10% క్యాష్ బ్యాక్. ఎంత వస్తున్నాయి? 20 అంటే 3 2 6, 60 రూపాయలు. ఇదొక 60 అనుకో, ఇదొక 30, ఇదొక 30. ప్లస్ నువ్వు 4 నెలలు వరుసగా తీసుకునేవే, 4-4 వేలు పెట్టి తీసుకుంటే 4 నెలల
16.
ఫిఫ్త్ మంత్ నాడు 4000 రూపాయల సామాన్ నిర్దాక్షిణ్యంగా ఫ్రీ ఇస్తాను నీకు. అంటే నువ్వు ఎంత వాడుతున్నావు నెలకు నాకు తెలియదు, పీస్ పీస్ చేయకు, గట్టిగా తీసుకో. 3000 3,500 తీసుకో, ఏం కాదు. నేను నెలకు 6000 తీసుకుంటా. తీసుకొని ఇప్పుడు నాకు సామాన్లు ఫ్రీ వచ్చేది కూడా నీకు ఫోటో పెట్టమంటే పెడతా. నేను 2 నెలలు అయ్యాయి కాబట్టి. కాకపోతే మొన్నటిదాకా వెళ్తూ మంచిగా లేకుండా నాకు మీకు కూడా డల్గా అనమాట కదా కొద్దిగా.
అవు.
ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు, ఏదో Thank you.
బాగుంది.
బాగా మిస్ అయిపోయినావు కదా, నువ్వు చేస్తావు అనుకున్నావు అట్లా. అది ఒకవేళ నత్తనడక కష్టంలే. ఓకే రెడ్డి, 4000 రూపాయల సామాన్ ఫిఫ్త్ మంత్లో ఫ్రీ ఇస్తుంది. వాడు ఇస్తాడా? ఇది ఇచ్చిండా డైరెక్ట్ సెల్లింగ్ కూడా?
ఇయ్యలేడు. ఇయ్యలేడు.
ఇదేంది, సారీ, ట్రెడిషనల్ మార్కెట్ వాడు ఇచ్చిండా?
ఇయ్యలేడు.
డైరెక్ట్ సెల్లింగ్ కూడా ఇస్తుండు.
ఇయ్యలేడు.
తర్వాత నీకేమి ఇస్తుండు? వెహికల్ లోన్ ఇస్తుండు. వెహికల్ స్పెల్లింగ్ చెప్పు.
ఉన్నారు పట్టు చెప్పు.
నీకు బైక్ లోన్ ఇస్తుండు, కార్ లోన్ ఇస్తుండు, హోమ్ లోన్ ఇస్తుండు, ఫారెన్ ట్రిప్స్ ఉన్నాయి. నెక్స్ట్ నువ్వు ట్రెడిషనల్ మార్కెట్లో యాడ్ చేస్తున్నావు, నువ్వు ఇదే జాబ్ ఇదే లెక్క అనుకుంటే ఈ యాక్టివ్ ఇన్కమ్లా నీ పిల్లలను మామూలు స్కూల్లో చదివించినావు, ఇంటర్నేషనల్ స్కూల్లో చదివించలేవు. ప్లస్ నువ్వు కారు కూడా మాట తింపి కొడితే నీకు 20 లక్షలు ఉండొచ్చు. ఒక రేంజ్ రోవర్ ఎక్కాలంటే ఎక్కలేవు, ఒక ఏది సారీ ఒక 24 లక్షల కారు ఎక్కాలంటే ఆలోచిస్తావు నువ్వు. అంటే ఫీల్ కాకు, నేనైతే ఆలోచిస్తాను, నువ్వు మరి ఉన్నోని కావచ్చు.
అవు. అవు.
అంటే మన రెడ్డిలాలు ఉన్నాయి పొలాలు. ఇప్పుడు నాకు 6 ఎకరాలు ఉంది, 1 కోటి 20 లక్షలు పోతుంది. ఏదో 7 లక్షల మనుషులు ఉన్నా 7 కోట్ల, కానీ అవి లెక్కకు రావు.
అవు.
ఈడ ఇప్పుడు నువ్వు అంటూ గంతు నాకు ఈడ ఎందుకు చేస్తున్నావు అంటే అది నీకు నమ్ముతోలేను ఇది. అయితే ఈ స్పెషాలిటీస్ ఉన్నాయా? బైకు కారు ఇస్తుంది. ఎప్పుడు ఇస్తుంది? ఇది ఒకటి చెప్పి బంద్ చేద్దాం ఇక, నీకు ఉన్నావు కాబట్టి ఎక్కువ చెప్తే నా టైం వేస్ట్. ఈ పర్సంటేజ్లు వచ్చినాయి కదా, నీ పర్సంటేజ్లు ఎంత వచ్చినాయి? 60 60 30 150 దగ్గర దగ్గర నువ్వు 2000 పెడితే 2000 ఈజీగా నీకు రిటర్న్ వస్తాయి.
120.
వాడు చెప్పొచ్చు కూడా నీతో చేయించినాడు. 50% బెనిఫిట్ అన్న, నాకు ఇది లెక్క కూడా కరెక్ట్ కుదిరింది. 50% బెనిఫిట్ ఇది ఇస్తుండా ఈ ట్రెడిషనల్ డైరెక్ట్ సెల్లింగ్ లాభాలు ఉన్నాయి.
ఇస్తలే. ఇయ్యడు. ఇయ్యడు.
ఒకవేళ నీకు బిజినెస్ నా చేంజ్ చేసినావు, ఒక 6 వరకు చెప్పినావు, 6 ఇంటూ 3000 ఎంతైంది? 6 మూల 18,000 అయితే ఇమీడియట్లీ నీకు 2000 రూపాయలు అకౌంట్లో పడిపోతాయి ఫస్ట్ మంత్.
18.
తర్వాత ఈ 6 6 మంది 36 మందికి చెప్పారు. చెప్తే 36 ఇంటూ 3000 దగ్గర దగ్గర ఎంత?
36 నువ్వు కొట్టు, నాకు స్ట్రైక్ అవుతలేదు.
అట్లా ఆరం.
36 ఇంటూ 3000 కొట్టు.
3 ఆర్ల 18.
క్యాల్కులేటర్ కొట్టే తొందరగా వస్తుంది. 1,24,000.